Telugu చిత్ర పరిశ్రమతో అనుబంధం ఉన్నప్పటికీ దర్శకత్వం చేస్తున్నది మాత్రం మొదటి చిత్రమే. ఆయన పేరు Harshavardhan. నటుడు, రచయిత కూడా. ఈయన తొలిసారి దర్శకత్వం వహించనున్నారు. ఈయన తీసే చిత్రంలో ఒక కుర్ర నటినే హీరోయిన్గా ఎంపిక చేయాలని నిర్మాతపై ఒత్తిడి చేస్తున్నాడట. ఎందుకంటే ఆమె కత్తిలా ఉందని, ఆమె అయితేనే తన కథకు అతికినట్టు సరిపోతుందని నిర్మాతతో చెబుతున్నాడట. ఇంతకీ ఆ కత్తిలాంటి హీరోయిన్ ఎవరో కాదు, sree mukhi. patas షోతో పాపులర్ అయిన యాంకర్. వెండితెరపై కూడా మెరిసింది. ప్రేమ ఇష్కు కాదల్లో హీరోయిన్గా పరిచయమైన sree mukhi తర్వాత త్రివిక్రమ్ జులాయిలో కనిపించింది. ఈ మధ్యనే వచ్చిన నాని జెంటిల్మెన్లో కూడా జర్నలిస్ట్గా దర్శనమిచ్చింది. అయితే ఆమె సినిమా ప్రయాణం పెద్దగా వర్కౌట్ కాలేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆమెకు ఓ బంపర్ ఆఫర్ తగిలింది. Harshavardhan త్వరలో డైరెక్టర్గా ఎంట్రీ ఇస్తున్న చిత్రంలో శ్రీముఖిని హీరోయిన్గా ఫిక్స్ చేశాడట. sree mukhi ఈ మూవీలో సోలో హీరోయిన్గా చేయనుందని టాక్. ఇది ఎనభై ఏళ్ల నాటి రొమాంటిక్ థ్రిల్లర్ అని టాక్ వినిపిస్తోంది. గుడ్ బ్యాడ్ అగ్లీ అనేది ఈ సినిమా వర్కింగ్ టైటిల్. త్వరలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రేమ ఇష్క్ కాదలతో పాటు లక్ష్మీదేవి తలుపు తట్టింది, మీలో ఒకడు, చంద్రిక లాంటి సినిమాలు చేసింది sree mukhi. అయితే అవి ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. మరి Harshavardhan సినిమా ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.